కృష్ణార్పణమస్తు. భగవద్గీత 3వ అధ్యాయం 6వ శ్లోకం. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే.
బాహ్యమైన కర్మేంద్రియములను అదుపులో ఉంచినా మనస్సులో మాత్రం ఇంద్రియ విషయములపైనే చింతన చేస్తూ ఉండేవారు తమని తామే మోసం చేసుకునేవారు. అలాంటి వారు కపటులు అనబడతారు. సన్యాస జీవనశైలికి ఆకర్షించబడి తరచుగా జనులు తమ వృత్తిని విడిచిపెడతారు. కానీ తరువాత వారు తెలుసుకునేదేమిటంటే సన్యాసంతో పాటుగా దానికి కావలసిన ఇంద్రియ విషయముల మీద మానసిక లేదా మేధో వైరాగ్యం వారికి లేవు అని. ఇది బాహ్యంగా ఆధ్యాత్మిక శైలిని ప్రదర్శించిన అంతర్గతంగా తుచ్చమైన మనోభావాలతో జీవించే ఒక మిథ్యాచార లేదా కపట స్థితికి దారితీస్తుంది. కాబట్టి ఒక కపట సన్యాసిగా జీవించటం కన్నా బాహ్య ప్రపంచపు పోరాటాలను ఎదుర్కొంటూ కర్మయోగిగా జీవించటమే మేలు. జీవితంలోని సమస్యల నుండి పారిపోయి తొందరపడి అపరిపక్వముగా సన్యాసం తీసుకోవటం పరిణామ క్రమంలో జీవాత్మ యొక్క ఉద్ధరణ లేదా పురోగతి మంచిది కాదు. పురాణాల్లో ఈ విషయాన్ని తేటపరచడానికి తవ్రీతుడు, సువ్రీతుడు అనే ఇద్దరు సోదరుల కథ ఉంది. గుడిలో శ్రీమద్భాగవతం ప్రవచనం వినటానికి ఈ ఇద్దరు సోదరులు ఇంటి నుండి నడుచుకుంటూ బయలుదేరారు. దారిలో పెద్ద వర్షం మొదలవటంతో వారు అక్కడికి దగ్గరలో ఉన్న ఒక భవనంలోకి పరిగెత్తుకొని వెళ్ళారు. వారి కర్మకి అక్కడొక వేశ్యాగృహం ఉంది. అక్కడ అగౌరవమైన మహిళలు కొందరు అతిథులు వినోదం కోసం నృత్యం చేస్తున్నారు. పెద్దవాడైన తవ్రీతుడు దిగాలు పడి బయటకు వచ్చి వర్షంలోనే గుడికి తడుచుకుంటూ వెళ్ళిపోయాడు. చిన్నవాడైన సువ్రీతుడు వర్షంలో తడవకుండా ఉండటం కోసం కాసేపు అక్కడే ఉండటంలో తప్పు లేదనుకున్నాడు. తవ్రీతుడు గుడికి చేరుకొని ప్రవచన శ్రవణం కోసం కూర్చున్నాడు. కానీ మనస్సులో మాత్రం విచారంగా ఉన్నాడు. అయ్యో, ఇది ఎంత బోరింగ్గా ఉంది, పెద్ద తప్పు చేశానే, ఆ వేశ్యాగృహం దగ్గరే ఉంటే బాగుండేది, నా సోదరుడు అక్కడ విలాసంగా భోగాలను అనుభవిస్తుండవచ్చు అని అనుకున్నాడు. అటుపక్క సువ్రీతుడు ఇలా అనుకున్నాడు, ఈ పాపిష్టి గృహంలో ఎందుకున్నాను, నా సోదరుడు ఎంత పవిత్రుడో, తన బుద్ధిని భాగవత జ్ఞానంతో శుద్ధి చేసుకుంటున్నాడు. నేను కూడా ధైర్యం చేసుకుని వర్షంలో అయినా అక్కడికి చేరుకోవాల్సి ఉండేనేమో.
నేనేమన్నా ఉప్పుతో చేయబడ్డానా కొంచెం వానకే కరిగిపోవటానికి అని అనుకున్నాడు. వాన ఆగిపోయిన తరువాత ఇద్దరూ ఒకరి దిశగా మరొకరు బయలుదేరారు. వారు కలుసుకోగానే ఒక పిడుగుపడి ఇద్దరూ అక్కడికక్కడే మరణించారు. యమదూతలు తవ్రీతుడిని నరకం తీసుకువెళ్ళటానికి వచ్చారు. తవ్రీతుడు ఫిర్యాదు చేశాడు, మీరు ఏదో పొరపాటు పడ్డారనుకుంటా, నేను తవ్రీతుడిని. ఆ వేశ్యాగృహంలో ఇందాక కూర్చున్నవాడు నా సోదరుడు సువ్రీతుడు, వాడికి నరకానికి తీసుకువెళ్ళండి అని అన్నాడు. ఆ యమదూతలు ఇలా బదులిచ్చారు, మేమేమీ పొరబడలేదు. అతను వర్షం నుండి తప్పించుకోవడానికి అక్కడ కూర్చున్నాడు. కానీ భాగవత ప్రవచనం దగ్గర ఉండటానికి కోసం తహతహలాడాడు. అదే సమయంలో నీవు కూర్చొని ప్రవచనం వింటున్నా నీ మనస్సు వేశ్యాగృహం కోసమే తపించింది అని. శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో వెల్లడించిన విధంగానే తవ్రీతుడు చేశాడు. అతను బాహ్యంగా ఇంద్రియ విషయములు త్యజించిన మనస్సులో వాటి గురించే ఆలోచించాడు. ఇది సరియైన పరిత్యాగము కాదు. తదుపరి శ్లోకం సరియైన సన్యాస విధానాన్ని పేర్కొంటుంది. జై శ్రీకృష్ణ.